ప్రజాప్రతినిధులు అధికార యంత్రాంగం ఇద్దరు కూడా దగ్గర దగ్గర రెండు వేల మందితో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ సంవత్సరం ఏం చేసాం రాబోయే సంవత్సరం ఏం చేయాలి ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేయబోతున్నాం రెండు వేల నలభై ఏడుకి రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతామో ఒక నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్తో ఆ కార్యక్రమంలో చర్చించాం ఇందులో కూడా మీరు ఒక్కసారి చూస్తే ఇక్కడ ఉండే వాళ్ళందరం కూడా పాలసీ మేకర్స్ ఇటు శాసనసభలో చట్టాలు తేవాలన్నా పార్లమెంట్లో చట్టాలు తేవాలన్నా ఇక్కడ మనకు ఒక ప్రత్యేకత ఉంది ఇక్కడ అసెంబ్లీలో మనం ఒకసారి చూస్తే మనం ఒక ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాం కూటమి ప్రభుత్వం ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో మెయిన్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకొక పక్క జనసేన అదే మరిగా బీజేపీ ముగ్గురం కూడా ఉన్నాం ఈ ముగ్గురు మూడు పార్టీలు కలిసి ఎప్పటికప్పుడు సమన్వయంతో ముందుకు పోతున్నాం మనం అందరం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అనేక ఇబ్బందులు పడ్డాం ప్రజలు కూడా అనేక ఇబ్బందులు పడ్డారు అడుగు అడుగున అణిచివేసే ధోరణితో ముందుకు పోతే మనం అందరం కలిసి ఆ రోజు నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అందరం కలిసి విధ్వంసం నుంచి మళ్ళీ వికాసం వైపు రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని చాలా స్పష్టమైన హామీ ఇచ్చాం దీన్ని నమ్మారు నమ్మడమే కాదు నేను రాజకీయాల్లో చూస్తే తెలుగుదేశం పార్టీ అనేక సందర్భాల్లో ఒక దిగ్విజయాల్ని సాధించాం కానీ అవన్నీ కంపేర్ చేసుకుంటే తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మొన్న ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించి పెట్టారంటే అది మన మీద ఉండే నమ్మకం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఆ నమ్మకాన్ని ప్రజల్ని ఆశల్ని యాస్పిరేషన్స్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది ఏ ప్రభుత్వం అయినా సరే చేసిన పనులు చెప్పుకోవాలి ఏ నాయకుడైనా సరే ప్రజలేకెళ్ళడంలో నామోష పడకూడదు పదే పదే మీరు ఎంత తిరగగలిగితే అంత మీరు రాణించే పరిస్థితి ఉంటుంది ప్రజలకు మీరు ఎంత అందుబాటులో ఉంటే ప్రజలను మిమ్మల్ని ఆదరించే పరిస్థితి వస్తుంది ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి పని చేయడం ఒక ఎత్తు ప్రజలకు అందుబాటులో ఉండడం ఇంకొక ఎత్తు మనం చేసిన పనులు పదే పదే ప్రజలకు చెప్పడం కూడా ఇంకొక విధానం అదే సమయంలో కొన్ని పనులు కాకపోతే ఎందుకు కాలేదో చెప్పడం కూడా మన బాధ్యత ఇంకొక పక్క మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏదైతే ఈరోజు ప్రజా సమస్యల్ని పరిష్కారం చేస్తూ ప్రజల్లో ఒక తృప్తిని మనం చూడాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్క భవిష్యత్తు పైన ఒక భరోసా ఒక నమ్మకాన్ని కల్పించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది ఇవి రెండూ రావాలంటే మనం చేసే పనుల మీద ఆధారపడుతుంది నాయకుడి యొక్క విశ్వాసం పైన ఆధారపడుతుంది ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి మొన్న ఎన్నికల్లో ఎన్ని విన్యాసాలు చేసినా ఎన్ని దౌర్జన్యాలు చేసినా నిలబడుకున్నాం పోరాడాం సఫర్ అయ్యాం కానీ ప్రజలు మేమున్నామని అండగా నిలబడి మొన్న చూస్తే నేను నా చరిత్రలో చాలా ఎన్నికలు చూశాను కానీ ఫస్ట్ టైం మొన్న ఎన్నికలను చూస్తే ఎక్కడ కూడా వీలైనంత వరకు తప్పులు చేయకుండా స్ట్రాటజీల ముందుకు పోయాం అలయన్స్ దగ్గర నుంచి అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి నిర్మోహమాటంగా అందరికీ చెప్పవలసిన విషయాలు చెప్పాం గెలిపే ద్వేయంగా ఆలోచించాం అందుకే మీరు ఒక్కసారి చూస్తే మొన్న ఎన్నికల్లో దగ్గర దగ్గర చాలామంది కొత్త వాళ్ళు పార్లమెంట్ అయితే మెజారిటీ కొత్త వాళ్ళు అసెంబ్లీ కూడా మెజారిటీ కొత్త వాళ్ళు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు చాలామంది వచ్చారు రెండోది మీరు చూస్తే సోషల్ రీఇంజనీరింగ్ చేశాం రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జనాభా దామాషా ప్రకారం అన్ని మతాలకి అన్ని కులాలకి ప్రత్యేక అన్ని ప్రాంతాల్లో న్యాయం చేయాలనుకున్నాం న్యాయం కూడా చేశాం ఇవన్నిటి వల్ల ప్రజల్లో ఒక విశ్వాసం పెరిగింది ఆ విశ్వాసం మొన్న ఎన్నికల్లో బ్రహ్మాండంగా వచ్చే పరిస్థితి వచ్చింది ఓసారి గతాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పనులు చేయక ఓడిపోలేదు రెండు వేల మన పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రాష్ట్రానికి సమక్షేమం అందించిన పార్టీ సమీక్షేమాన్ని ఏ విధంగా చేయాలను చేసి చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ నాయకుడు నందమూరి తారక రామారావు గారు అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఒకప్పుడు పరిపాలన అంటే రెగ్యులేటర్ అనుకునే పరిస్థితి పరిపాలనకు డెఫినేషన్ మార్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకొక పక్క తొంభై ఐదు నుంచి నేను ముఖ్యమంత్రి అయినప్పుడు మీరు చూస్తే ఫస్ట్ టైం అప్పుడే ఆర్థిక సంస్కరణలు పివి నరసింహరావు గారు తీసుకొచ్చారు ఆర్థిక సంస్కరణలు అందిపుచ్చుకుని సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ అమలు చేశాం మిడ్ నైంటీస్లో తొంభై నాలుగు తొంభై ఐదో ప్రాంతంలో ఇంటర్నెట్ రెవల్యూషన్ వచ్చింది దాన్ని ఫస్ట్ అడ్వాంటేజ్ తీసుకుంది మనమే తీసుకున్నాం ఇవన్నీ కలిసి వచ్చి ఈరోజు మన అభివృద్ధికి ఒక మారుపేరుగా ఒక వ్యక్తిత్వానికి మారుపేరుగా మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం అదే సమయంలో మీరు చూస్తే నేను పదే పదే చెప్పాను తొంభై సిబిఎన్ అని నిర్మోహమాటంగా చెప్పేవాడిని తప్పులు చేసిన వాళ్ళకి క్లియర్గా చెప్పడం అదే మరి ఏ అధికారి తప్పు చేసినా క్లియర్గా చెప్పడం ఒకవేళ అధికారి చెప్తే కూడా మారకపోతే ఎవరైనా మారకపోతే వాళ్ళపైన చర్య తీసుకోవడం నేను చేసిన పని దానివల్ల బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చాయి తొంభై తొమ్మిది నుంచి పనులు చేశాం అదే సమయంలో రాజకీయాలు మర్చిపోయాం ప్రజలకు చెప్పలేకపోయాం ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది చేసే పనిని ఎప్పటికప్పుడు ప్రజల దగ్గరికి తీసుకుపోవడం ఏదైనా ప్రజల మనోభవాలకు భిన్నంగా ఉంటే ఎప్పటికప్పుడు కరెక్ట్ చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది విభజన తర్వాత మీరు ఒక్కసారి చూస్తే చాలా ఆ రోజు చాలా అనుమానాలు కూడా ఉన్నాయి ప్రజల్లో ఆ రోజు ప్రజలు ఆలోచించింది ఆదాయం వచ్చే ప్రాంతాలు తెలంగాణకి వెళ్ళాయి మనకు జీతాలు వస్తాయా పింఛన్లు వస్తాయా ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి బాధపడితే ఐదు సంవత్సరాలు ఎవరికి ఇబ్బంది కలగకుండా అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ భారతదేశంలో నెంబర్ వన్గా చేశాం కానీ ఈ పరుగు పందెంలో మనం రాజకీయాలు మర్చిపోయాం మనం చేసింది చెప్పలేకపోయాం చాప కింద నీరుమారిగా మన మీద వ్యతిరేకత చెప్పి అబద్ధాలు చెప్పి చెప్పి వాళ్ళు గెలిచే పరిస్థితికి వచ్చారు అందుకని మిమ్మల్ని అందరినీ కోరేది ఈరోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఇచ్చాం ఫస్ట్ ఇయర్ ఉండే అందరం కూడా ఈ వన్ మంత్లో పార్టీ యంత్రాంగం ప్రజాప్రతినిధులు కలిసి ఎవరి ఇంటికి వెళ్ళి ఎన్నికల ముందు ఏ హామీలు ఇచ్చాం ఈరోజు ఏ హామీలు మనం నెరవేర్చామో చెప్పే బాధ్యత మనందరిపైనుంది దాని మీద ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మనం చూస్తే ఏడాది క్రితం అంత అయోమయం గందరగోళం ఎటు చూసిన చీకటి పది లక్షల కోట్ల రూపాయల అప్పులు దెబ్బతిన్న వ్యవస్థలు నిర్వీర్యమైపోయిన సంస్థలు అతి దారుణమైన పరిస్థితి నేను నాలుగోసారి సీఎం అయ్యాను గతంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కానీ ఇన్ని ఇబ్బందులు ఇంత విధ్వంసాన్ని నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు అంటే కేంద్రం ఇచ్చే డబ్బులు సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్స్లో తొంభై ఐదు ఇస్తే తొంభై ఐదు కూడా డిఫంక్ట్ అయిపోయినాయి ఇచ్చిన డబ్బుల్ని డైవర్ట్ చేసే పరిస్థితికి వచ్చారు నిన్న అర్బన్ డెవలప్మెంట్ రివ్యూ ఉంటే మెప్మా నిధులు కూడా కేంద్రం ఇచ్చిన డైవర్ట్ చేస్తే మీరు అది ఖర్చు పెట్టి యూస్ ఇవ్వండి అప్పుడే డబ్బులు రిలీజ్ చేస్తామనే పరిస్థితికి వచ్చారు ఇప్పటికీ దగ్గర దగ్గర ఎనభై ఐదు ఎనభై ఆరు స్కీముల్ని రివైవ్ చేశాం దగ్గర దగ్గర పదహైదు వేల కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు పెట్టి లేకుంటే డైవర్ట్ చేసిన డబ్బులను మళ్ళీ ఖర్చు పెట్టి అవన్నీ కూడా మళ్ళీ ట్రాక్లో పెట్టే పరిస్థితికి వచ్చాం ప్రజలకు ఇచ్చిన ప్రకారం ఈరోజు మనం విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం మొదలుపెట్టాం అన్ని సెట్ చేశాను నేను చెప్పడం లేదు అందుకే మీరు చూసే సుపరిపాలనలో తొలి అడుగే అన్నాం ఈ ఒక్క సంవత్సరం మనం వేసింది తొలి అడుగు మాత్రం వేసాం అయితే ఎన్ని సమస్యలున్నా సమస్యలు చూసి మనం భయపడడం లేదు ఒక్కొక్క సమస్యని పరిష్కారం చేసుకుంటూ ఎక్కడికక్కడ మనం ముందుకు పోయాం ఒకే లక్ష్యంగా ముందుకు పోతున్నాం అదే రాష్ట్ర పునర్నిర్మాణం పూర్వ వైభవం తేవడం ఏపీని అగ్రగామిగా చేయడం అనే సంకల్పంతో మనం పనిచేస్తున్నాం అనేక సవాళ్ళను దాటాం నేను పదే పదే చెప్పాను ఈరోజు రాష్ట్రంలో మీరు ఒక్కసారి చూస్తే సరైన నిర్ణయం సమయంలో ప్రజలు కూడా సరైన నిర్ణయం తీసుకుని మనకు సహకరించారు మొన్న ఎన్నికల్లో మీరు చూస్తే అటు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పుడు మనం క్రూషియల్గా తయారయ్యే పరిస్థితికి వచ్చాం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని మీరు గుర్తుపెట్టుకోవాలి బ్లాక్మెయిల్ రాజకీయాలు ఎప్పుడూ మనం చెయ్యం విశ్వసనీయత విశ్వసనీయతకు మారుపేరుగా రాజకీయాలు చేశాం మనకు అధికారం ముఖ్యం కాదు రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం తెలుగు జాతి ప్రయోజనాలు ముఖ్యం రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగా మనం ముందుకు పోయాం అదే సమయంలో మనం ఒకసారి మీరు ఆలోచిస్తే ఎప్పుడు అధికారంలో లేక మనం చాలా అవకాశాలు వచ్చాయి ఒక్క మాటలో చెప్పాలంటే ఏ రాజకీయ పార్టీకి రాననే అవకాశాలు మనకు వచ్చాయి ఒక ప్రాంతీయ పార్టీ నేషనల్ ఫ్రంట్ పెట్టి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ ఆ తర్వాత యునైటెడ్ ఫ్రంట్ పెట్టి రెండు గవర్నమెంట్ని మనం ఏర్పాటు చేశాం ఆనాటి గవర్నమెంట్లోనే నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉత్తరాంధ్ర నుంచి వచ్చారు తర్వాత ఈరోజు రామ్మోహన్ నాయుడు కేంద్రంలో మంత్రిగా ఉండే పరిస్థితికి వచ్చారు అదే సమయంలో మీరు ఒకసారి ఆలోచిస్తే ఎన్డీఏ ఒకటి వాజ్పాయి గారి గవర్నమెంట్ ఆ రోజు మెజారిటీ సభ్యులు సుస్థిరమైన ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ కూటమిలో భాగస్వాములై చిత్తశుద్ధితో పనిచేశాం రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అవకాశం వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మనకు అవకాశం వచ్చే పరిస్థితికి వచ్చింది కేంద్రంలో ఎప్పుడు అవకాశాన్ని వచ్చినా మనం ఆ అవకాశాన్ని రాష్ట్ర అభివృద్ధి కోసమే ఉపయోగించుకుంటున్నాం ఈరోజు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సహకారం లేకపోతే వెంటిలేటర్ పైనుండే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బయట తీసుకొచ్చే పరిస్థితి కూడా లేదు వారు సహకరించారు దాంతో ఒక్కొక్క సమస్యని పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతున్నాం మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి వన్ ఇయర్ కంటే ముందున్న సమస్య ఈరోజు లేదు అట్లని చెప్పి సమస్యలన్నీ పరిష్కారం అయిపోయినాయి కంఫర్టబుల్గా వచ్చామని కాదు జరిగిన విధ్వంసం ఇరవై ముప్పై సంవత్సరాలు రాష్ట్రాన్ని ఎన్నికనెట్టేసింది ఆర్థిక ఇబ్బందులున్నాయి ఇక్కడ కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే మంది విభిన్నమైన పరిస్థితి రాష్ట్ర విభజన వల్ల స్ట్రక్చరల్ ఛాలెంజెస్ వచ్చాయి అంటే ఒకప్పుడు మీరు చూస్తే ఈరోజు తెలంగాణ చూస్తే రాష్ట్ర ఆదాయంలో లేకుంటే అభివృద్ధిలో అరవై ఏడు పర్సెంట్ సర్వీస్ సెక్టర్ ఎక్కడైతే అరవై ఏడు పర్సెంట్ సర్వీస్ సెక్టర్ ఉంటే రాష్ట్రానికి ఆదాయం ఎక్కువ వస్తుంది వాళ్ళ రాష్ట్ర ఆదాయంలో స జీఎస్టీ పె నుంచి తొమ్మిది పాయింట్ మూడు పర్సెంట్ ఆదాయం రాష్ట్రానికి వస్తుంది అదే మన దగ్గర నలభై ఆరు పర్సెంట్ సర్వీస్ సెక్టర్ అగ్రికల్చర్ ముప్పై ఐదు శాతం దీనివల్ల మనకు వచ్చే జిఎస్టీ నుంచి ఆరు పాయింట్ మూడు పర్సెంట్ మనకు ఆదాయం వస్తుంది ఇది ఒక పెద్ద సవాల్ ఇది దీనికోసమే మన సర్వీస్ సెక్టర్కి ప్రాధాన్యత ఇవ్వాలి ఇండస్ట్రీకి ప్రాధాన్యత ఇవ్వాలి అగ్రికల్చర్ని కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అదే సమయంలో పంతొమ్మిది ఇరవై నాలుగు జరిగిన విధ్వంసం రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి కోలుకోలేని దెబ్బతీసింది ఇవన్నీ కూడా రెండు కరెక్ట్ చేసుకుంటూనే మనం ముందుకు పోతున్నాం చెప్పిన హామీలు అమలు చేయడం కోసం అడుగడుగు ముందుకేసాం అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరంలో ఇచ్చాం మనం ఇది చెప్పకపోతే ప్రజల్లో కూడా అర్థం కాకపోవచ్చు నాలుగు వేలు ఆరు వేలు పదివేలు పదహైదు వేల రూపాయలు పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటే మనలో నియర్గా కూడా ఎవరు లేని పరిస్థితుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మత్స్యకార భరోసా కింద ఇరవై వేల రూపాయలు చొప్పున రెండు వందల యాభై తొమ్మిది కోట్లు ఇచ్చాం తల్లికి వందనం మనం హామీ ఇచ్చాం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకి పదివేల కోట్ల రూపాయలు ఇచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఒకేసారి దీంట్లో కూడా మొన్న ఒకటో తరగతి పదకొండవ తరగతి అడ్మిషన్స్ కావాలి అడ్మిషన్స్ అయిన వెంటనే ఇస్తున్నాం ఇంకొక పక్కన దీపం రెండు కింద రెండు వేల ఆరు వందల ఒక కోటి రూపాయలు ఇచ్చాం మూడు సిలిండర్లు ఇస్తున్నాం యాభై ఐదు లక్షల యాభై ఏడు వేల మెట్రిక్ టన్లు ధాన్యాన్ని కొనుగోలు చేశాం పదమూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు పే చేసాం ఏదైతే మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద ఇబ్బందులు వస్తే కోకోకి కేజీకి యాభై రూపాయలు మామిడికి కేజీకి నాలుగు రూపాయలు అంటే మార్కెట్ ధర పూర్తిగా దెబ్బతింటే ప్రతి ఒక్క కేజీకి నాలుగు వేల రూపాయలు ఇస్తు నాలుగు రూపాయలు ఇస్తున్నాం పొగాకు అయితే కొనేవాళ్ళు లేకపోతే మనమే కొనే పరిస్థితి రాబోయే సంవత్సరం దీన్ని ఏ విధంగా అమ్మాలనో దానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుంటున్నాం పామాయిల్కి ఇబ్బంది వచ్చినా మిర్చికి ఇబ్బంది వచ్చినా ఎక్కడికక్కడ మానిటర్ చేస్తూ మార్కెట్ ఇంటర్వెన్షన్ కానీ సరైన సమయంలో కేంద్ర పాలసీలని మార్చడానికి కూడా వారితో కూడా మాట్లాడుతూ ఎప్పటికప్పుడు అనుసంధానం చేసుకుంటూ ముందుకు పోతున్నాం మెగాడిఎస్ఐ పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చాం ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం ఈవెన్ ఎక్కడ కూడా ఒక జీరో మిస్టేక్ లేకుండా చేయబోతున్నాం ఇంకో పక్క అన్నా క్యాంటీన్లు రెండు వందల నాలుగు పెట్టాం ప్రతి నియోజకవర్గంలో ఒక అన్న క్యాంటీన్ పెట్టడాన్ని నిర్ణయం చేశాం ఐదు రూపాయలకే పేదవాడి ఆకలి తీరుస్తున్నాం వచ్చే నెల కేంద్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ కింద డబ్బులు ఇస్తారు అదే రోజు మన డబ్బులు కూడా వేస్తాం ఆ రోజున మీరందరూ భాగస్వాములై దీన్ని లాజికల్గా తీసేపోయే బాధ్యత తీసుకోవాలి ఈ సంవత్సరం నుంచి కేంద్రం ఇచ్చే సమయంలో మనవాటా కూడా వేసి ఏదైతే చెప్పినా మాట నిలబెట్టుకోవడానికి ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మనది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి నిన్న కూడా రివ్యూ చేశాం ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఆగస్టు పదహైదు స్టార్ట్ చేస్తున్నాం అన్నీ కూడా ఎట్లా చేస్తే బాగుంటుందో వర్కౌట్ చేస్తున్నాం ఇవన్నీ కూడా చేసి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తాం అర్చకులకు పదహైదు వేలు నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేలు పాస్టర్లకు ఐదు వేలు యమాములకు పదహైదు వేలు పదివేలు మౌజన్లకు ఐదువేలు హాండోర్యం పెంచాం ఇంకొక